ఈ గ్రిప్పింగ్ షార్ట్ వీడియోలో మేము 1989 నాటి ExxonValdez ఆయిల్ ట్యాంకర్ షిప్ విపత్తులో మునిగిపోయాము. అక్కడ భారీ చమురు చిందటం 11 మిలియన్ల గ్యాలన్ల ముడి చమురును అలాస్కాలోని PrinceWilliamSound ద్వీపంలోని సహజమైన నీటిలోకి విడుదల చేసింది. ఈ సంఘటన సముద్ర పర్యావరణ వ్యవస్థలకు, వన్యప్రాణుల నుండి తీరప్రాంత ఆవాసాలకు కలిగించిన లోతైన పర్యావరణ విధ్వంసానికి సాక్ష్యం. దిగ్భ్రాంతికరమైన మానవ తప్పిదాలు, సిబ్బందికి సరిపోని విశ్రాంతి మరియు ఈ విపత్తుకు దారితీసిన అసమర్థమైన కమ్యూనికేషన్ సిస్టమ్లను వెల్లడించిన పరిశోధనను మేము అన్వేషిస్తున్నాము. ఈ వీడియో మన సహజ ప్రపంచం యొక్క దుర్బలత్వానికి పదునైన రిమైండర్గా పనిచేస్తుంది. ఈ ముఖ్యమైన కథనాన్ని ఇష్టపడటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మా దగ్గర నుంచి మీకు లభ్యం అవుతాయి.